ఒకరిని నెగిటివ్ చేయాలనేది నా పాయింట్ కాదు, కానీ ఇక్కడ ఇద్దరు, ఒక మహారాణి పేరు బెట్టింగ్, ఒక మహారాణి పేరు ప్రమోషన్ మహారాణులు. వీళ్ళు చేసే వీడియో గురించి మాట్లాడుకుందాం. ఇద్దరు ఒకటే ఒక అపార్ట్మెంట్ గురించి మాట్లాడుకున్నారు, ASBL. ఈమె గురించి, ఈయన గురించి ఎక్కువ మాట్లాడకూడదు మనం, ఎందుకంటే దాని గురించి మనకి ఎక్కువ తెలియదు కదా. కాకపోతే ఇంకోటి చెప్తాను శివజ్యోతి గురించి. 5 కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కున్నావు కదా, ఒకటి అమ్మేసి మరి నువ్వు ఆడే అదే 63 లక్షలతో అక్కడే కొనుక్కోవచ్చు కదా చక్కగా. అందరికీ సో చెప్పుకుంటా ఒక న్యూస్ ఛానలే పెట్టేసుకుంది ఈ మహారాణి. బెట్టింగ్ వల్ల కింద కామెంట్స్ చూసుకో ఒకసారి, 5 లక్షలు పోగొట్టుకున్నారంట, వాళ్ళకి న్యాయం చేయి. దాని తర్వాత ఈ బిల్డింగ్ బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, ఆ క్లీనింగ్ బాగుంది అని చెప్తూ. ఇక కళ్యాణ్ బొప్ప గురించి మాట్లాడేసుకుంటే, ఈమె గురించి నేను వీడియో చేసింది ఎందుకు? HK permanent మేకప్ని ప్రమోట్ చేసింది ఒక నార్మల్ అమ్మాయి కాబట్టి. ఇప్పుడే కదా ఆమె సెలబ్రిటీ అయింది, అంతకుముందు ఏమైనా సెలబ్రిటీ కూతురా ఆమె? కాదు కదా. కాబట్టి చేశాను. నువ్వు ఆ మీద వీడియోలు చేసే తెగ ఫేమస్ అయిపోదంటే ఆ మీద వీడియోలు ఎవరు దేకను కూడా దిగట్లేదు, అది మీరు పట్టించుకోవట్లేదు. ముందు చూసుకోండి యూస్ కూడా. ఇంకోటి ఈమె చేసేది ఏంటి, ప్రమోషన్ చేస్తుంది, కొలాబరేషన్స్ ఎక్కువ చేస్తుంది, ఆ బట్టలు జ్యువెలరీసో లేకపోతే ఏదో బిల్డింగో లేకపోతే లైఫ్ ఇన్సూరెన్సో ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఆమె అసలు హైదరాబాద్లోనే ఉండదు, ఆడో ఇల్లు తీసుకుంది ఆమె కూడా 10-15 కోట్లు పెట్టి. ఈడికొచ్చి ఆ బిల్డింగ్ బాగుంది, ఈ అపార్ట్మెంట్ బాగుంది, అది బాగుంది, ఇవన్నీ ఎందుకు నీకు? హైదరాబాద్ రావాలంటే ఇల్లు ఎందుకు? శివజ్యోతి ఇల్లు ఉంది, మీ బెట్టింగ్లు HK permanent వాళ్ళ ఇల్లులు ఉన్నాయి, ఆడిపోయి ఒక నెల రోజులు ఉండు చక్కగా. అంతే కదా, మీ క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, HK permanent పోయి ప్రమోట్ చేసారు కదా అందరూ. అందుకని నీ మీద వీడియోలు చేసిన. అయినా నాకు చేసిన ఏముంది, నీ వల్ల ఎవరో ఒకరు లాస్ అయ్యారు, అది అక్కడ కనబడుతూనే ఉంది. ఈమె మహారాణి యువరాణి హీరోయిన్ కాబట్టి ఆమె మీద వీడియోలు చేసి చక్కని సెలబ్రిటీ అయిపోయిన ఓవర్ నైట్లోనే. కొంచెం కామెంట్లు పెట్టడానికైనా కొంచెం ఆలోచించుకొని పెట్టుకోండి అబ్బా, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు? మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి, మంచి కామెంట్స్ పెట్టుకోండి. ఆ మీద వీడియోలు చేసి నాకు కోట్లు ఏమి వచ్చి పడలే, ఇక 1,00,000 సబ్స్క్రైబర్లు ఒక్క వీడియోకి రాలేదు, పెద్దగా ఆమె ఏమని డేగను కూడా దిగట్లేదు. అందరు తిట్టడమే తప్ప ఒక్క పాజిటివ్ కామెంట్ కూడా రాలేదు నేను చేసిన 2-3 వీడియోల్లో కూడా. అది చూసుకొని దాని తర్వాత నా గురించి నెగిటివ్గా కామెంట్స్ పెట్టుకోండి, పాజిటివ్ వదిలేను కానీ నెగిటివ్గానే పెట్టుకోండి. బాయ్ బాయ్, మంచి వీడియో తగులుద్దాం.